Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ పెరుగు శనగపిండి వేసి క్యాప్సికం కర్రీ ఎలా చేయాలో చూడండి. సూపర్గా ఉందండి ఈ కర్రీ, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసి ఇలా వేయించుకొని ఒక మిక్సీ జార్లో వేసి ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక అర కిలో క్యాప్సికమ్ తీసుకొని నీటుగా కడిగి ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే 4 ఉల్లిపాయలు తీసుకొని బాగా ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని ఈ క్యాప్సికమ్ ఉల్లిపాయలు ఒక ప్లేట్లోకి వేసుకొని ఇందులోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి వేసి అలాగే శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వచ్చి 3 టీ స్పూన్లు వేసానండి. వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అందులోకి మసాలాలన్నీ వేసుకోవాలండి. రెడ్ చిల్లీ పౌడర్ వచ్చి టీ స్పూన్నర, ధనియాల పొడి టీ స్పూన్నర, హాఫ్ టీ స్పూన్ పసుపు, టీ స్పూన్నర ఉప్పు, 1 టీ స్పూను చికెన్ మసాలా వేసి మొత్తం ఇలా ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి. ఈ ఆనియన్కి క్యాప్సికంకి బాగా పట్టేటట్లు ఈ మసాలాలన్నీ ఆయిల్ వేసి బాగా ఆయిల్ వచ్చి ఒక 2 టీ స్పూన్లు వేసుకున్నానండి. ఈ మసాలాలు మొత్తం బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. కడాయిలోకి వచ్చి ఆయిల్ వేసుకున్నానండి. ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి టీ స్పూన్నర వేసాను. వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం అది పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా పచ్చివాసన పోయే వరకు మొత్తం ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం అలా వేయించుకోండి. వేయించిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ క్యాప్సికమ్ ఆనియన్ ఇందులోకి వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఇలానే కొద్దిగా హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. బాగా ఆయిల్ పైకి తేలాలండి. అంతవరకు ఇలా మొత్తం ఇలా దగ్గర పడేంత వరకు బాగా వేయించుకొని ఇందులోకి మనము పెరుగు వేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద ప్యాకెట్ అంటే హాఫ్ లీటర్ పెరుగు అయితే వేసుకున్నానండి.
వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకోవాలి, లేకుంటే పెరుగు అనేది ఇరిగిపోతుంది ఇప్పుడు. అందుకే లో ఫ్లేమ్ పెట్టుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీరు కావాలంటే నీళ్లు పోసుకోండి, లేదా అవసరం లేదంటే ఇలానే మూత పెట్టేసి లో ఫ్లేమ్లో బాగా ఉల్లిపాయలు క్యాప్సికమ్ ఉడికే వరకు ఉడికించుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మనము క్యాప్సికమ్ ఆనియన్లో ఆయిల్ వేసి కలుపుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అది కాక పల్లీలు, ఈ శనగపిండి అన్నీ వేసాం కాబట్టి ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన క్యాప్సికం ఆనియన్ కర్రీ అయితే రెడీ.